నిన్న పెట్టిండు.
మా వాళ్ళకి మీరే వడ్డించాలి సార్.
ఒక్క నిమిషం ఆగు.
మరి మేము అన్నది దానికన్నా లేకపోతే మనకు అడ్డొచ్చు శ్రీలంక.
ఎలా పెట్టారమ్మా చెప్పండి? రేట్లు ఎలా ఉంది? ప్లాన్ ఏంటి? ఒకరోజు ఇది, రెండో రోజు కూరలు ఎలా పెట్టారు?
పల్లి ఫ్రై,
చదువు మొత్తం చదువు. మెన్యూ ఏంటి చెప్పండి?
ఇవాళ క్యాలీఫ్లవర్ చట్నీ.
నేను ఉపవాసంలో ఉన్నాను, ఏమనుకోకండి, అందుకు తినట్లేదు. బాగా వండిస్తారయ్యా మా వాళ్ళు.
ఓకే సార్, నమ్మకంతో ఇక్కడే తింటాం సార్.
ఎలా ఉంది చెప్పండి? నేను చెప్పేది నేను చెప్పాను, మీరు చెప్పాలి కదా. ఇంకేంటి ఇష్యూలు చెప్పండి. మొదలు పెట్టాం అక్కడ ఇంటికి అందించడం అనేది. 10 మంది 5 మంది ఉన్నారనుకోండి, అందరికీ ఒకేసారి అందించవచ్చు ఎవరున్నా కానీ. ఎక్కడ ఏ మండలం నుంచి అంటున్నారు? చేయించవచ్చు ఖచ్చితంగా చేయించవచ్చు. బియ్యం అందినప్పుడు తిన్నారా? తిన్నారా? కనీసం సన్నది వస్తుంది, ముందు చేసింది చేయకుండా తినండి.
అక్కడ పోతే మీరు హైదరాబాద్
అక్కడ కానీ పర్మనెంట్ రాస్తుంటే మళ్ళీ అదే దానిపైన మళ్ళీ మెడికల్ టెస్ట్ లేకుండా ట్రీట్మెంట్ మాట్లాడతాను.
నేను అక్కనే ఉన్నాయి.
ఓకే, మళ్ళీ మీరు 3 వారాల తర్వాత వస్తే నేను కూడా తింటాను. మీరు మమ్మల్ని చూసుకోండి అని ఒకసారి రిక్వెస్ట్ చేయగానే ఒక 10 మందితో తర్వాత మాట్లాడిన తర్వాత ఈరోజు మనం మొదలుపోయే పెట్టే కార్యక్రమం ఎందుకనేది కూడా మీకు స్పష్టంగా తెలియాలి. చాలా వరకు ఏమవుతుందంటే అండి, ఒక సమాజంలో అందరికీ సమానంగా సమానత్వం చూసే బాధ్యత అధికారులపైన ఉంటుంది. కానీ కొందరు మా సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కలవగలిగిన వాళ్ళు, కనిపించే వాళ్ళు, కలెక్టరేట్ మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు, వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటాం. కానీ మా దగ్గరికి రాలేని వాళ్ళ గురించి మేము ఎక్కువ అర్థం చేసుకోలేకపోతాం. క్షేత్రస్థాయిలో తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు, మాట్లాడతారు. కానీ అందరిని ఒకే రకంగా చూడాలి, అందరి కలెక్టరేట్కి రావాలి, ఇది అందరి కలెక్టరేట్ అనే ఒక నమ్మకం కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్, ఫ్రీ భోజనం అని అనుకోకండి. మీరు మా గెస్టుల్లో వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ అని నమ్మి మీ అధికారిని మీరు కలవడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం. ఎందుకు అంటున్నానంటే స్పష్టంగా 10 సంవత్సరాలు గడుస్తున్నాయి, సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాటని మళ్ళీ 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 నమ్ముతూ పోతున్నాం. అందరి కోసం సేవ చేయడానికి అధికారులు ఉన్నారు, అందరికి. అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల వల్ల వెనుకబడిన, వెనుక పడుతున్న వాళ్ళ కోసం మేము ఉన్నాం. ఈ నమ్మకం మీలో కల్పించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మొదటి అడుగు ఇది. మీరు ఎప్పుడు ప్రజావాణికి వచ్చినా, ఎప్పుడు మీ దరఖాస్తుకు వచ్చినా మా గెస్టులాగా మా క్యాంటీన్లో మీరు లంచ్ చేసి వెళ్తారు. ఒకే రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా మనసు మీతో చెప్తున్నాను, మీరు అనుకున్నంత, నేను అనుకున్నంత, మేమంతా అనుకున్నంత స్పీడ్తో మేము పని చేయలేకపోతున్నాం. వివిధ కారణాలు ఉంటాయి, ఫండ్స్ ఉండొచ్చు, చట్టాలు ఉండొచ్చు, రూల్స్ ఉండొచ్చు, కొన్ని ప్రొసీజర్స్ టైం ఉంటాయి. కానీ చేయాలన్న ఆశ, తపన మనసులో ఖచ్చితంగా ప్రతి అధికారి నుండి మీరు నమ్మండి. నమ్మించే బాధ్యత మాది, నమ్మించే బాధ్యత మాది. క్షేత్రస్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోండి. సార్ ఇక్కడ బాగా నడుస్తుంది, చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. చాలా మంది వచ్చి సైలెంట్గా కూడా చెప్తారు, సార్ ఇది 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 మా కష్టాలు. మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియను మేము ముందుకు తీసుకెళ్తున్నాం. చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెప్తున్నారు, మేము చేస్తూ పోతున్నాం. చేయాల్సింది చాలా ఉంది, చేసింది కూడా బాగానే ఉంది. చేయాల్సిన దానిపైన దృష్టి పెట్టండి, వేగవంతంగా ఎలా చేయాలనే దానిపైన దృష్టి పెట్టండి. మనసు ఓడిపోకండి. ఎన్ని మంది మీకు 100 రకాలుగా మాట్లాడుకున్నా కానీ మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నమ్మమని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, మా ఆలోచన రీతిలో మా అవసరం మీకన్నా ఎక్కువ ఎవరికి లేదు, మీ అవసరం మాకు ఉంది. ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారమే మేము చేయగలిగేది మేము చేస్తాం. ఈ అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు కూడా మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాం.